Nandyal news నైన్కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల ప్రజావేదికలో ప్రజల వద్దకే వెళ్లి వారి సమస్యలను పరిష్కరిస్తున్న జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆనందం వ్యక్తం చేస్తున్న ప్రజానికం. నంద్యాల ప్రాథమిక పాఠశాలలో వర్షపు నీటితో అవస్థలు పడుతున్న విద్యార్థులు, ఉపాధ్యాయులు విషపురుగులతో భయం భయం గుప్పెట్లో విద్యార్థులు. నంద్యాల జిల్లా సంజామలలో లేని సర్వే నెంబర్లతో నకిలీ పట్టాదారు పాసుబుక్కులు, బ్యాంకులను మోసం చేసిన కేసులో ముగ్గురు అరెస్టు, డీఎస్పీ ప్రమోద్ వెల్లడి. విశ్వబ్రాహ్మణుల డిమాండ్లను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలి. విశ్వనాథుల విశ్వకర్మ చైతన్య పాదయాత్రకు నంద్యాలలో విశ్వబ్రాహ్మణులు ఘన స్వాగతం. నంద్యాల పాణ్యం శివార్లో దారుణ హత్య. పరుచూరి అశోక్ను దుండగులు కత్తితో పొడిచి హత్య. ఘటనా స్థలికి నంద్యాల ఏఎస్పీ మందా జావలి. ప్రభుత్వ బడిలో విద్యార్థులకు అరకొర భోజనం నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలి. తల్లిదండ్రులు నిరసన, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదులు. నంద్యాల సంజీవ్ నగర్ సెంటర్లో క్రాంతి బాలాజీ డెంటల్ ఆసుపత్రి ప్రారంభించిన J A C chairman Manyam John Joshua. Collector గారు, మాకు కళ్ళు కనిపించవు, మాకు పింఛన్ రావటం లేదు, మా మీద దయ చూపండి, పింఛన్ ఇప్పించండి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలి డిమాండ్ చేసిన సిఐటియు నాయకులు. పొగాకు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం. కంపెనీల చేతిలో తీవ్రంగా నష్టపోతున్న పొగాకు రైతులు, ప్రభుత్వం ఆదుకోవాలి, రైతుల నిరసన.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.